అందరికీ నమస్కారం అన్న. మనది Ravi Ambulance. ఈ కేసు విజయవాడ తీసుకెళ్తున్నాం. కేసు వచ్చేసరికి lungs and liver infections. So oxygen and syringe pump flow అవుతుంది. నారైడ్ పెట్టారు, టూ ఎంఎల్ పర్ అవర్ వెళ్తుంది. సో గుంటూరు విజయవాడ వచ్చిన ప్రతి ఒక్కరికి ఒక ఇన్ఫర్మేషన్ చెప్తున్నానన్న. మనం ఒక నలుగురిని తీసుకురావడం ఫస్ట్ చాలా మంచిది. గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు నలుగురిలో ఒక పర్సన్ అటెండర్, ఒక పర్సన్ ఏమో పేషెంట్ దగ్గర ఉంటారు, ఇంకొక పర్సన్ ఏమో డాక్టర్ దగ్గర ఉంటారు, ఇంకో పర్సన్ ఏమో మనం తీసుకొచ్చిన వస్తువుల దగ్గర ఉండాలి. ఖచ్చితంగా ఖచ్చితంగా Guntur Vijayawada government hospital, Guntur government hospital మన ప్రతి వస్తువు మిస్ అయిపోతూ ఉంటుంది. మన వస్తువులు మనమే చాలా అక్కడ చూసుకోవాల్సి వస్తుంది. సో ఇంకో పర్సన్ వచ్చేసరికి మెడిసిన్స్ కానీ ఏదైనా తినడానికి కానీ తీసుకురావడానికి ఇంకొక పర్సన్ ఉండాల్సి వస్తుంది. ఇదంతా ఫస్ట్ రోజు మాత్రం యూజ్ అవుతుంది. రెండో రోజు నుంచి మన ఎవరిని ఉండనివ్వరు. రెండో రోజు ఖచ్చితంగా పేషెంట్తో పాటు ఒక అటెండర్ మాత్రం ఉండాలి. బయట ఇంకొక అటెండర్ స్టే చేయాల్సి వస్తుంది.